Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక సోమవారం నుంచి రైతుల ఖాతాల్లోకి మరొకసారి గత నెలలో ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు అయితే వేయబోతున్నారు. ఇక ఈ రైతులకు మటుకు 20,000 రూపాయలు వేస్తారు. ఇక ఎందుకు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరికైతే మనకు గతంలో రైతు బంధు డబ్బులు పడలేదో అటువంటి వారికి కూడా రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా మనకు తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలని కూడా సూచించడం జరిగింది. అలాగే గత నెలలో ఎవరికైతే అకాల వర్షాల వల్ల పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద వారికి ఖాతాల్లోకి ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని గతంలో ప్రకటించారు. ఎటకేలకు ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మనకు రేపు సోమవారం నుంచి రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ అవుతుంది. ఇంకా ఏదైనా మీకు పంట నష్టపరిహారానికి సంబంధించి లిస్టులో మీ పేరు లేకుండా ఉంటే మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకో, మీ యొక్క అధికారులను కలిసి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి అని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చి గంట పైన నొక్కండి. మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.